రానున్న ఎన్నికల్లో మళ్లీ వైఎస్ జగన్ ప్రభుత్వం ఏర్పాటు కావడం తథ్యమని జగ్గంపేట నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహన్ స్పష్టం చేశారు. జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం పాలెం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం నిర్వహించింది. కార్యక్రమానికి వైసీపీ నాయకులు ఆడారి వీరబాబు ఆధ్వర్యంలో ఎంపీ తోట నరసింహం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా తోట నరసింహం మాట్లాడుతూ నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు నడిపించుకుందామని, వచ్చే ఎన్నికల్లో వైసీపీ జెండా ఎగురవేసి జగన్ను సీఎంగా గెలిపించుకుందామని, అందుకు ప్రతి ఒక్కరూ నడుం బిగించి ముందుకు సాగాలని హితవు పలికారు. కార్యక్రమంలో పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
వీరబాబు గారికి, ఆడారి వీరబాబు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పాలెం గ్రామ సోదరి సోదరులకు, మరి గ్రామ పెద్దలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, పాత్రికేయ సోదరులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇది నాకంటే ముందు చాలా మంది వక్తలు మరి చాలా విషయాలు చెప్పారు. మరి ఈరోజు ఆత్మీయ కలయిక అనే కార్యక్రమం పేరిట మన పాలెం గ్రామంలో సోదరులు శ్రీ ఆడారి వీరబాబు గారి యొక్క నేతృత్వంలో వారి కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ, వారి బంధుమిత్రులు కానీ ఈరోజు ఈ ఆత్మీయ కలయికలో మేమందరూ కూడా కలుసుకోవడం జరిగింది. ఏదైనా ఈరోజు చక్కటి కార్యక్రమం పాలెం గ్రామాల్లో మరి వీరబాబు గారు చాలా చురుకైన కార్యకర్తగా, నాయకుడిగా.